ఈ రకంగా అన్యాయం చేసినప్పుడు ఏం చేయాలి
అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నిజంగా
సయ్యద్ రఫీ
మరి ప్రభుత్వ భూ
అది దేవాదాయ భూమా, నిజంగానే
దేవాదాయ భూమి అయితే వాళ్ళు తీసుకోవచ్చు, కానీ పద్ధతి ప్రకారం దేనికైనా ఒక పద్ధతి న్యాయస్థానాలుగా ఉన్నప్పుడు న్యాయ తీర్పు ప్రకారం నడుచుకోవాలి. ఒక దేవ ఎందుకంటే ఎండోన్మెంట్ అన్నప్పుడు
న్యాయస్థానం మీద కూడా గౌరవం ఉండాలి. ఎవడో భూ అక్రమందారు లేక భూ కబ్జాదారు.
పరిస్థితి ఆసన్నమైంది. ఈ విషయాన్ని ఒక వార్తగా చేయొద్దని గత పది రోజుల నుంచి నేను వెయిట్ చేస్తూనే ఉన్నా. ప్రతి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్ తలుపులు తట్టి ఒక భూ కబ్జాని ఆపేందుకు నా శక్తి మేరకు పూర్తి ప్రయత్నాలు చేసి, ఇక వేరే మార్గం లేదు కాబట్టి ప్రజాక్షేత్రంలోనే ఈ సమస్యను పెట్టి ప్రజల ముందు నా ఇట్టి సమస్యను పరిష్కారం ఏ ఆర్గనైజేషన్, ఏ హోదాగల ఇన్స్టిట్యూషన్ అన్నీ నిర్వీర్యమైపోయినాయి. కాబట్టి రాజ్యాంగబద్ధంగా ప్రజల సమక్షంలో నేను ఇది షేర్ చేయడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు విషయంలోకి వెళ్తే, మాది స్వగ్రామం హుస్నాబాద్. అక్కడ మాకు భూములుండే. ఆ ఊరు చాలా ఆదర్శవంతమైన ఊరు, ప్రశాంత వాతావరణం, మంచి ప్రకృతి సౌందర్యం, ఎన్ని అన్ని కులాలు మతాలు అందరూ కలిసికట్టుగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండే ఊరు హుస్నాబాద్. అయితే మా తాతగారు ఆ ఊర్లో ఒక మసీదు కట్టారు. ఆ మసీదుతో పాటు మాకు భూములు ఉండే. అయితే ఒక కాడ ఎల్లమ్మ దేవతను ఆరాధించేవారు. అక్కడ చిన్న జాతర కూడా నడిచేది ప్రతి సంవత్సరం. ఒక వారం రోజుల పాటు జాతర జరుగుతుంది అక్కడ. తర్వాత భూమి పంపకాలకు ముందు మేమేమనుకున్నామంటే, ఈ సెంటిమెంట్ని డిస్టర్బ్ చేసి దాన్ని పక్కకు జరపడమో లేకుంటే తొలగించడమో చేయడం కంటే అది ఆ ఎల్లమ్మ దేవత అనే కమిటీకి నాలుగు ఎకరాల నాలుగు గుంటల భూమి మేము దానం చేసినాం.
మా ఫాదరును ఆయనకు ముగ్గురు బ్రదర్స్, చెరువు ఎకరం ఒక ఎకరం ఒక గుంట, అంటే నాలుగు ఎకరాల నాలుగు గుంటల భూమి ఎల్లమ్మ గుడికి మేము ఇచ్చినాం. మేము మొహమ్మదీయులము, ముస్లింలము, కానీ మా సత్సంబంధాలు ఊర్లో అందరితో మేము చాలా ఆప్యాయతగా ఒక వరుసలతో పిలుచుకునే సంస్కృతి సాంప్రదాయాల నుంచి వచ్చినాం.